M news కి స్వాగతం. భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి దేశానికి దశ దిశ రూపొందించిన మహోన్నతమైన వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పిఠాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా పిఠాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీత చేతుల మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం గురించి అంబేద్కర్ చేసిన సేవల గురించి ఈ సందర్భంగా ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గండేపల్లి బాబీ, పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, కొత్తం దత్తుడు, తలిశెట్టి వెంకటేశ్వరరావు, వార్తినేటి సుజాత, కౌన్సిలర్లు చందాడ నీలవేణి, పెద్దపాటి రాజేష్, బోను దేవా, పెద్దపాటి నాగేశ్వరరావు, వార్తినేటి శ్రీను, సామరౌతు లలిత, ముమ్మడి శ్రీనివాస్, పవన్, ఉలవల భూషణం, బత్తిన రాజశేఖర్, వజ్రపు వీరేష్, అనాల సుదర్శన్, వజ్రపు బాబీ, సురవరపు అయ్యన్న, ఆడప రఘు, జవహర్ అలీ, మొహరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి అతి ముఖ్యమైన రోజు ఈ రోజు కాన్స్టిట్యూషన్ ఫార్మేషన్ డే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో మరి రాజ్యాంగ కమిటీ అంతా కలిసి భారతదేశానికి అత్యున్నతమైన అతిపెద్ద రాజ్యాంగాన్ని మరి మనకి ప్రసాదించడం జరిగింది. ఈ రాజ్యాంగంలో ఇంచుమించుగా ఏడు పదులు దాటి ఎనిమిదవ పదిలో అడుగు పెట్టే సమయంలో సమయం వరకు ఈ భారతదేశం రెండు వందల సంవత్సరాలు పరాయి పాలనలో ఉన్న భారతదేశం స్వతంత్రంగా స్వేచ్ఛగా భారత భారతదేశ ప్రజలందరూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అన్ని హక్కులు పొందే విధంగా ఉండాలనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మనకి అందించడం జరిగింది. అందులో అతి ముఖ్యమైన సేవలు చేసింది, అందరికీ కూడా మరి ఆదర్శంగా నిలిచింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు మహిళల కోసం, అట్టడుగు వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం, అన్ని మధ్యతరగతి వర్గాల కోసం, అందరూ ఎవరైతే ఆ అన్ని అందకుండా ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, అదే విధంగా సమాన ఉద్యోగ అవకాశాలు కానీ, అంతేకాదు సమాజంలో గౌరవం కూడా లభించని పరిస్థితిలో ఉన్న జనానికి స్వేచ్ఛగా వారి గౌరవం వారు సెల్ఫ్ గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే విధంగా మరి ఈ రాజ్యాంగాన్ని రాశారు. ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడిప్పుడే పూర్తిగా స్వేచ్ఛను అందుకునే పరిస్థితులు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇంకా అనేక అడ్డంకులు ఉన్నాయి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అప్రజాస్వామికంగా కేసులు పెట్టడం, నిజమైన బాధితులకి కేసులు కట్టకపోవటం, ఇవన్నీ జరుగుతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో పోరాడి చెప్తున్నప్పటికీ కూడా ఆ ప్రభుత్వం పెడచెవిని పెట్టే పరిస్థితులు, ఆ మరి అటువంటి పరిస్థితుల్లో రీసెంట్ గా అంటే అది కరెక్ట్ అయితే కనుక, ఎందుకంటే నేను డైరెక్ట్ గా రిపోర్ట్ చూడలేదు కానీ బట్ సోషల్ మీడియా అన్నింటిలో మేము విన్నది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వము హోంశాఖకి సంబంధించి ఒక రిపోర్ట్ ఇచ్చింది. అందులో ముప్పై ఆరు మన రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ముప్పై ఆరు ఉంటే ఇంచుమించుగా జమ్మూ కాశ్మీర్ కానీ మణిపూర్ కానీ ఇలాంటివి కూడా పదిహేను పదహారు లోపల ఉంటే, అంటే శాంతి భద్రతల విషయంలో పదిహేనవ స్థానంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరో స్థానంలో ఉన్నట్టుగా రిపోర్ట్లు వచ్చినట్టుగా ఈ రెండు మూడు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. అదే గనక నిజంగా నిజమైతే మాత్రం ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే భారత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఎక్కడా కూడా అమలు జరగటం లేదు. అన్యాయమైన రాజ్యాంగం అమలు జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా కోరుతున్నాము, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయాలి. అందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండాలి. ఎవరైతే నిజమైన బాధితులు ఉన్నారో వారికి రక్షణ కల్పించాలి. కేసుల విషయంలో వారికి తగిన న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వము తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ నిజంగా గనక ముప్పై ఆరో స్థానంలో ఉండడమే వాస్తవం అయితే మేము ఇంకో రిపోర్ట్ కూడా డౌన్లోడ్ చేయడానికి చేసుకుని తర్వాత కూడా దాని మీద మాట్లాడడం జరుగుతుంది. అదే గనక నిజమైతే ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెప్తుంది ప్రజలకి? ఇదే వాస్తవం అయితే ఈ రాష్ట్రంలో ఉన్న ఆ పోలీసు శాఖ వ్యవస్థకి వ్యవస్థని ఏ విధంగా మీరు ఉపయోగించుకుంటున్నారు? వాళ్ళు పావులుగా వాడుకొని ఏ విధంగా మరి నిష్పక్షపాతంగా ఎవరైతే అన్యాయంగా కేసులు బనాయిస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము మాట్లాడడం జరుగుతుంది దీని మీద. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేమందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఆ రాజ్యాంగ కమిటీలో ఎవరైతే సేవలు అందించారో, ఈ భారతదేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని అందించారో ఆ ఆ నేతలందరికీ నివాళులు అర్పిస్తూ, అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ మేము ఈ రాజ్యాంగం భారత అంబేద్కర్ గారి రాజ్యాంగం మాత్రమే అమలు జరగాలని కోరుకుంటూ జై భీమ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.